జర్మన్లోనే ఇది ఒక వారాంతపు సంత అంటాం కదా మనం, వారం వారం సంత నడుస్తుంది అంటాం కదా, జర్మన్లో కూడా అదే విధంగా ఇక్కడ సంత నడుస్తుంది అనమాట. ఎక్కువ కూరగాయలు, పండ్లు, తర్వాత పూల మొక్కలు ఇలాంటివి ఈ మార్కెట్కి వస్తాయి. రోడ్డు మీద పెట్టే మామూలుగా మన దగ్గర ఎట్లయితే రోడ్డు మీద పెట్టి వారం వారం సంత ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా జర్మన్లో కూడా ఈ వారాంతపు సంత ఉంటుంది అనమాట. చూసారుగా ఇవి అనమాట. మామూలుగా కూరగాయలు, తర్వాత మామూలుగా ఇవి చూసారా, ఇవి తేనె సీసాలు, ఇట్లా రకరకాలుగా అంటే రైతులు ఉంటారు దీంట్లో, మామూలుగా వేరే వాళ్ళు కూడా ఉంటారనమాట దీంట్లో. ఎవరైనా ఇక్కడ వాళ్ళు తెచ్చి తా వాళ్ళ వస్తువులు ఇక్కడ అమ్ముకుంటారన్నమాట. ప్రతి శుక్రవారం అంటే మనం ఉండే దగ్గరలో ఈ సంత నడుస్తూ ఉంటుంది అనమాట. ప్రతి శుక్రవారం అంటే ఉదయం టైంలో, అంటే ఇక్కడ టైంలో ఉదయం ఎనిమిది నుంచి పదకొండు పన్నెండు మధ్య నడుస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడికి అందుకనే ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఇంకా ఫిష్ కానీ, చికెన్ కానీ, ఇంకా లోకల్గా వాళ్ళకు దొరికే వెరైటీ మటన్స్ కానీ అలాంటివి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. సేమ్ మనం వారాంతపు సంత అంటాం కదా, మన దగ్గర వారం వారం సంతలు నడుస్తాయి కదా, సేమ్ జర్మనీలో కూడా ఇదే టైప్లో సంతలు కూడా ఉంటాయి అన్నమాట. చూస్తారా ఇది ఇది ఒక బజార్లో అంటే రోడ్డు మీదనే, ఆ రోడ్ అంతా బ్లాక్ చేసేసి మన దగ్గర అయితే ఎట్లా సంత పెడతామో ఇక్కడ కూడా సంత ఉంటుంది. కాకపోతే అంత పెద్ద మొత్తంలో మన దగ్గర వచ్చిన అంత ఓ చాలా మొత్తంలో ఉండవు, కొన్ని స్టాల్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు వ్యాన్లలో వచ్చేసి మామూలుగా రైతులు కానీ మిగతా వేరే వాళ్ళు కానీ అక్కడ వాళ్ళ వస్తువులు అమ్ముకుంటారు అన్నమాట. కొన్ని వ్యాన్లో టైప్లో చూసారుగా, వ్యాన్లో అవి వ్యాన్లు అవి ఓపెన్ చేస్తారు, అటు సైడ్ ఇటు సైడ్ ఓపెన్ చేసేసి దాన్నే స్టాల్గా మారుస్తారు అనమాట, ఒక వ్యాన్నే. కొంతమంది మామూలుగా మన గొడుగుల టైప్ ఉన్నాయి కదా, ఆ టైప్లో అట్లా టెంట్ లెక్క అట్లా వేసేసి వాళ్ళు స్టాల్స్ పెట్టుకుంటారు అనమాట. ఎక్కువ నాకు కనిపించింది అయితే రైతు స్టాల్స్, అంటే రైతులు పండించే కూరగాయలు అవి ఇవి అయితే ఎక్కువ కనిపించినాయి. పండ్లు, కూరగాయలు, ఇక్కడ లోకల్గా పండే పండ్లు ఉంటాయి కదా అవి, తర్వాత బయట వేరే పండ్లు కూడా, వేరే రకాలు కూడా, ఇట్లా రకరకాలుగా మనకి కనిపించినాయి అన్నమాట. పూల మొక్కలు అవి, పూల మొక్కలు కూడా ఎందుకంటే మామూలుగా గార్డెన్స్కి వేసుకుంటారు కాబట్టి పూల మొక్కలు. చూస్తారుగా వ్యాన్కే ఉందన్నమాట అది, ఫిష్ అదనమాట. దీంట్లో ఫిష్ ఉంది, ఫిష్ అమ్ముతారంటే రకరకాల ఫిష్లు ఉంటాయి. అది మొత్తం వాళ్ళ ఒక వ్యాన్కి ఉంటుంది అనమాట అది. కానీ పైన డోర్ ఓపెన్ చేసేసి వాళ్ళ లోపల మొత్తం స్టాల్ లెక్క ఉంటుంది. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ప్రతి వారం ఎక్కడ సంత ఉంటే అక్కడ పోయేసి అట్లా స్టాల్ పెట్టుకుంటారు అనమాట. అవి ముందు వెహికల్స్కి కట్టుకొని తీసుకుపోయేటట్టు ఉంటాయి అన్నమాట. అది ఫిష్ స్టాల్ ఇట్లా ఉంటాయి అన్నమాట.